నేను మా ఫ్రెండ్స్కి ఎప్పుడు చెప్తూ ఉంటాను ఏంటంటే, నా ఫ్రెండ్స్ అందరూ నాన్ పొలిటికల్ ఫ్రెండ్సే ఉంటారు, నాకు పొలిటికల్గా పెద్ద ఫ్రెండ్స్ లేరండి. సో నేను ఏం చెప్తుంటానంటే, నాకు రోజు పేపర్లు చదివే అలవాటు, దాదాపు 13-14 పేపర్లు చదువుతాను రోజు. చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నేర్పించిన అలవాటు. సో అందులో బిజినెస్ పేపర్లు, ఈ పేపర్లు, ఆ పేపర్. సో నార్మల్గా మనం మెయిన్ స్ట్రీమ్ పేపర్ తీసుకుంటే అందులో ప్రధానంగా 5 రకాల వ్యక్తులు కనబడతారండి. ఎవ్రీ డే కనబడేది ఎవరుంటే 5 రకాల వ్యక్తులు. చివరి నుంచి మొదలు పెడితే చివరి పేజీ మీద మీకు కనబడేది మొత్తం స్పోర్ట్స్ స్టార్స్.
స్పోర్ట్స్,
ఆ స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ వాళ్ళ టాలెంట్ కావాలి. పివి సింధు కావాలన్నా, సైనా నెహ్వాల్ కావాలన్నా, సానియా మీర్జా కావాలన్నా, లేదా విరాట్ కోహ్లీ లాగా ఆడాలన్నా దానికి టాలెంట్ కావాలి, చాలా పరిశ్రమ అవసరం. సో అది కష్టమైన పని. ఒక పేజీ ముందుకు పోతే సినిమా వాళ్ళు కనబడతారు.
సినిమాలు వస్తారు,
సినిమాలో పోవాలంటే మీకు టాలెంట్ ఉండాలి, కొంత లుక్స్ ఉండాలి, కొంత అదృష్టం ఉండాలి, చాలా ఉండాలి.
అదృష్టం
అది కూడా ఎంత ఈజీ కాదు. అభినయ కౌశలం ఉండాలి, అది కూడా అంత ఈజీ కాదు. దానికంటే కొద్దిగా ముందుకు పోతే బిజినెస్ పేపర్. బిజినెస్ పేపర్లో చూస్తే మీరు అంబానీ ఉంటాడు, అదానీ ఉంటాడు, ఇంకో 10 మంది ఉంటారు, వెల్త్ క్రియేటర్స్, ఎంప్లాయ్మెంట్ క్రియేటర్స్. అది కూడా అంత ఈజీ కాదు. మీకు డబ్బులు కావాలి, లక్ కావాలి, బిజినెస్ ఐడియా ఉండాలి, అన్నీ కలిసి రావాలి, అప్పుడే మీరు సక్సెస్ఫుల్ అవుతారు, ఆ పేజ్ దాకా పోతారు. దానికంటే ముందు పేజీకి పోతే కొంతమంది ఆఫీసర్లు వాళ్ళు కనబడతారు. అది కూడా మళ్ళీ పరీక్షలు రాయాలి, చాలా కష్టపడాలి. ఇవన్నీ కాదని ఫ్రంట్ పేజ్కి వస్తే ఎవరుంటారయ్యా అంటే రాజకీయ నాయకులు ఉంటారు. ఇది ఒకటే ఒక్క రంగం, లోయెస్ట్ ఎంట్రీ బ్యారియర్స్. కొన్ని డబ్బులు ఉంటే చాలు, ఎవరు పడితే వాళ్ళు వచ్చేయచ్చు, గేట్ క్రాష్ చేసి అనే వాతావరణం దేశంలో ఉంది. మీకు చిన్న, అందుకే నేను మా వాళ్ళకి చెప్తా ఉంటాను, అందుకే ఎందుకయ్యా వస్తారు ఇంతమంది ఇందులోకి ఎందుకు వస్తారంటే, గేట్ క్రాష్ చేసి అలా వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దూరం నుండి రోజు చూస్తేనే గ్లామరస్ ఫీల్డ్, ప్రతిరోజు పేపర్లో కనబడతారు, ప్రతిరోజు టీవీలో కనబడతారు, ఒకరినొకరు తిట్టుకుంటుంటారు, చాలా వినోదాన్ని అందిస్తూ ఉంటాం. తిట్టుకుని అందరు ఇతర ప్రేక్షకులకు కూడా, ప్రజలకు కూడా చాలా వినోదాన్ని పండిస్తుంటాం. సో ఆ క్రమంలో ఇది ఒక ఫీల్డ్ ఎట్లా అయిపోయిందంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు కొన్ని కొన్ని అనుభవాలు, పంచాయతీలు తెంపాలి పొద్దు నుంచి అన్నారు మీరు, వాస్తవం. జెడ్పీటీసీకి ఎంపీపీకి పంచాయతీ. నేను కూర్చున్నప్పుడు మా వాళ్ళకి చెప్తా ఉంటాను,
వాడు చేయడానికి పని ఏం లేదు, ఇద్దరికి ఏం పని లేదు,
చెప్తా ఉంటాను. నేనేం చెప్తానంటే, అయ్యా మీరు మీ పాత్రలు నిర్వచించుకోవట్లేదు సరిగ్గా అని చెప్పి, సర్పంచ్ గారి పాత్ర చాలా కీలకం. సర్పంచ్ గారు గ్రామానికి పెద్ద, గ్రామానికి ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లానో సర్పంచ్ గారు గ్రామానికి అట్లా. ఈ ఎంపీటీసీ అనే వాళ్ళ పాత్ర ఏంటి అని దానిలో ఏమవుతుంది సార్ అంటే, కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందంటే, ప్రతి ఒక్కరికి రాజకీయాల్లోకి రావాలి, ఒక పదవి తీసుకోవాలి, ఒక గౌరవం, ఒక గుర్తింపు కావాలని ఉంటుంది.
ఏం లేదు. KTR గారు బాగున్నావా వెంకయ్య అన్నారు, అంటే ఆ గుర్తింపు కావాలి, అది గొడవంతది.
అనాలి అదొకటి, ప్లస్ సమాజం గుర్తించాలి, నా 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 ప్రజలు గుర్తించాలి, మా కుటుంబ సభ్యులు గుర్తించాలి, నా ఫ్రెండ్స్ గుర్తించాలి, మా ఊరు వాళ్ళు. ఆ క్రమంలో ఏమైపోయిందంటే పోరాటం, సర్పంచ్ గారి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంపీటీసీ గారు నాకు కుర్చీ కావాలంటారు. అయ్యా మీ పని అది కాదు. ఎంపీటీసీ అని నేను ఎప్పుడు చెప్తా ఉంటాం మా వాళ్ళకి, భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏది అని అడుగుతారు, చెప్తారు అంబికా దర్బార్ అగరబత్తి సార్. మీ పని కూడా అదే. మీరు గ్రామ పంచాయతీకి మండలానికి అనుసంధానకర్త, మీరు జెడ్పీటీసీ అనేవాడు మండలానికి జిల్లా పరిషత్కి అనుసంధానకర్త. మీరు అది మర్చిపోయి సర్పంచ్ గారి పక్కన కుర్చీ కావాలని ఎంపీటీసీ గారు, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడి పక్కన కుర్చీ కావాలని జెడ్పీటీసీ గారు, ఈ తగాదాల పరిష్కారం చేయడానికి ఎమ్మెల్యే గారు.
జెడ్పీటీసీ. కరెక్ట్.
ఈ పని అయిపోయింది మనకి. సో అందుకే నేను ఎప్పుడు ఏం చెప్తా ఉంటా అంటే, నా వైఫ్ కూడా అడుగుతూ ఉంటుంది, మా ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉంటారు, ఏముంటుంది పొద్దున్న సాయంత్రం దాకా పని అంటే సగం పని ఇవే.